హలో అండి, welcome back to our channel. నేను మీ అశ్విని. ఈరోజు మన వీడియో వచ్చేసి పండు మిర్చి టొమాటో పచ్చడి చాలా ఈజీగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. అదేవిధంగా చాలా రుచిగా కూడా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఒక్కసారి చేసి పెట్టుకున్నారంటే పది రోజులైనా పాడైపోదు. ఇక లేట్ చేయకుండా ఈ టొమాటో పండు మిర్చి పచ్చడిని స్టార్ట్ చేద్దాము. ముందుగా పండు మిరపకాయల్ని ఒక పావు కేజీ పండు మిరపకాయల్ని తీసుకున్నాను. అండ్ అదేవిధంగా టొమాటోలను కూడా ఒక పావు కేజీ తీసుకోండి.
ఇక వీటన్నింటిని శుభ్రంగా కడిగేసి ఒక ప్లేట్లోకి తీసుకొని
పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఇందులో నాలుగు స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని ఈ ఆయిల్లో ముందుగా తీసుకున్న పండు మిరపకాయలను వేసుకొని ఒక రెండు స్పూన్లు దాకా ధనియాలు కూడా వేసుకొని ఈ రెండింటిని ఫ్రై చేసుకోవాలి. ఇలా పండు మిరపకాయల్లోని వాటర్ కొంచెం డ్రైగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో టొమాటోలను వేసుకుందాము. ఇవి ఇలా కాస్త ఫ్రై అయిన తర్వాత ఇందులో ముందుగా తీసుకున్న టొమాటోల్ని కట్ చేయకుండా ఇలానే డైరెక్ట్గా వేసుకోండి. ఇక ఈ టొమాటోలు కూడా కొంచెం సాఫ్ట్గా అయ్యేంత వరకు స్టవ్ని సిమ్ టు మీడియం ఫ్లేమ్ మధ్యలో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. వీటి మీద మూతతో కవర్ చేసుకున్నారంటే త్వరగా టొమాటోలు సాఫ్ట్గా అయిపోతాయి. చూసారు కదా, టొమాటోలు ఇలా కొంచెం సాఫ్ట్గా అయ్యేంత వరకు మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకున్నాను. ఇక ఇలా పండుమిర్చి టొమాటోలు ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని ఇందులో వేసుకోండి. ఈ పచ్చడికి కొంచెం చింతపండు ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది. పుల్ల పుల్లగా కారం కారంగా చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత కొంచెం కరివేపాకు వేసి ఇంకా ఒక రెండు ఇంచుల అల్లాన్ని కూడా కట్ చేసుకొని వేసుకోండి. ఇలా ఇవన్నీ కూడా వేసుకొని ఇవి కూడా కాస్త ఫ్రై అయ్యేంత వరకు కలుపుతూ ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. చూసారు కదా, ఇక ఇవన్నీ ఇలా కాస్త ఫ్రై అయిపోయి చింతపండు కూడా కొంచెం సాఫ్ట్గా అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి వీటిని పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టేసి చల్లార్చుకోవాలి. చూసారా, ఇవి చల్లారిపోయాయి. ఇక ఇవి ఇలా పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ పచ్చడిని రుబ్బుకుందాము. అందుకోసం మిక్సీ జార్లో ముందుగా నేను ఒక రెండు స్పూన్లు దాకా జీలకర్ర ఇంకా రెండు స్పూన్లు ఉప్పు వేసుకున్నాను. తర్వాత ఇందులో ముందుగా మనం ఫ్రై చేసుకున్న పండు మిరపకాయలు, టొమాటోలు ఇవన్నీ ఉన్నాయి కదా, వీటిలో టొమాటోలను పక్కన పెట్టేసి చింతపండు ఇంకా పండు మిరపకాయలు, అల్లం ముక్కలు వీటన్నింటినీ మిక్సీ జార్లో వేసుకోండి. ముందుగా పండు మిరపకాయలు గ్రైండ్ చేసుకున్న తర్వాత టొమాటోలు వేసుకొని గ్రైండ్ చేసుకున్నారంటే పచ్చడి పర్ఫెక్ట్గా గ్రైండ్ అవుతుంది. టొమాటోలు కూడా వేసుకున్నారంటే పండుమిర్చి సరిగ్గా గ్రైండ్ అవ్వవు. సో ముందుగా పండు మిరపకాయలు, అల్లం ముక్కలు, చింతపండు వీటన్నిటిని వేసుకొని ఇలా గ్రైండ్ చేసుకోవాలి కచ్చపచ్చగా. ఇప్పుడు ముందుగా మనం ఫ్రై చేసుకొని పెట్టుకున్న టొమాటోలను కూడా వేసుకొని ఇందులోనే ఒక అర స్పూన్ దాకా మెంతి పౌడర్ కూడా వేసుకోండి. మెంతుల్ని ముందుగానే గ్రైండ్ చేసుకొని ఇలా పౌడర్ చేసుకుని నేను రెగ్యులర్గా వాడుతూ ఉంటాను. ఆ పౌడర్ ఉంటే వేసుకున్నాను, మీరు అప్పటికప్పుడు గ్రైండ్ చేసుకొని అయినా వేసుకోవచ్చు. చూసారు కదా, ఇలా మొత్తాన్ని కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ పండుమిర్చి టొమాటో పచ్చడికి పోపు పెట్టుకుందాము. అందుకోసం స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఇందులో ఓ నాలుగు స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. ఈ ఆయిల్ కాస్త వేడైన తర్వాత పోపు దినుసులు వేస్తున్నాను. ఆవాలు, జీలకర్ర, ఇంకా మినపప్పు, పచ్చిపప్పు వేసుకొని కొన్ని ఎండుమిర్చి కూడా వేసుకొని ఈ పోపు కాస్త ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా పోపు ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో కొన్ని వెల్లుల్లి రేకలు ఇంకా కరివేపాకు వేసి వీటిని కూడా ఫ్రై చేసుకోండి. ఇవి కాస్త చిటపట్లాడిన తర్వాత ముందుగానే కట్ చేసుకుని పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసి ఫ్రై చేస్తున్నాను. ఈ ఉల్లిపాయ ముక్కలు కూడా కొంచెం సాఫ్ట్గా అయ్యి ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని తర్వాత గ్రైండ్ చేసుకున్న పచ్చడిని ఇందులో వేసుకొని మొత్తం బాగా పోపులో కలిసేంత వరకు కలుపుకోండి. మీకు ఇష్టమైతే మంచి ఫ్లేవర్ కోసం పోపులో కాస్త ఇంగువ కూడా వేసుకోవచ్చు. ఇక ఈ పచ్చడి మొత్తం పోపులో బాగా కలిసిన తర్వాత రుచికి తగ్గట్లుగా ఉప్పు చెక్ చేసుకొని సరిపోకపోతే మరలా కొంచెం వేసుకున్నాను. ఇక ఈ పచ్చడిలోని పచ్చి వాసన పోయేంత వరకు ఒక రెండు నిమిషాల పాటు స్టవ్ని సిమ్లో పెట్టుకొని వేడి చేసుకొని ఫైనల్గా కాస్త కొత్తిమీర వేసుకొని ఒక్కసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి వేడి వేడి అన్నంలో సర్వ్ చేసుకున్నారంటే కాస్త నెయ్యి వేసుకొని అద్భుతంగా ఉంటుందండి. అదే మీరు టిఫిన్స్లోకి అయితే ఒక చిన్న బెల్లం ముక్క కూడా వేసుకోండి ఈ పచ్చడిలో, చాలా రుచిగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి ఈ పండుమిర్చి టొమాటో చట్నీ ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియచేయండి. అండ్ ఒక్కసారి చేసి పెట్టుకున్నారంటే పది రోజులైనా పాడైపోదు. ఎప్పుడు కావాలంటే అప్పుడు వేడివేడి అన్నంలో ఇడ్లీ, దోశ, గారె, పునుగు లాంటి వాటిల్లో సైడ్ డిష్గా నంచుకొని తినచ్చు. చాలా చాలా బాగుంటుంది. పూర్తిగా చల్లారిన తర్వాత ఒక డబ్బాలో స్టోర్ చేసుకోండి. కొంచెం వేడిగా ఉన్నా సరే చెమట పట్టేసి పచ్చడి పాడైపోతుంది. సో పూర్తిగా చల్లారిన తర్వాత ఒక డబ్బాలో స్టోర్ చేసుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు వేసుకోవచ్చు. ఇంకెందుకండి ఆలస్యం, ఇక లేట్ చేయకుండా మీరు కూడా ఈ పండుమిర్చి టొమాటో పచ్చడిని ట్రై చేయండి. ఈ చట్నీ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friend.